హైదరాబాద్ my home భుజాలో ప్రసాద్ మాతృమూర్తి లక్ష్మీ దశ దినకర్మ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు దుండ్ర కుమారస్వామి హాజరయ్యారు. లక్ష్మీ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణం తీర్చలేనిదని పొన్నం ప్రభాకర్, దుండ్ర కుమారస్వామి అన్నారు. లక్ష్మీ గారి మరణం తీర్చలేనిదని అన్నారు. ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూనే మరోవైపు సమాజ సేవ చేసిందని అన్నారు.
తల్లి ఎప్పుడూ తల్లే. మా ప్రసాద్ అన్న తల్లి ఈరోజు దేశంలో ఒక అత్యున్నత సంస్థకు ఒక మార్కెటింగ్ మేనేజర్గా ఎదిగేదాకా తల్లి ఆశీర్వచనం తోటి ఈరోజు ప్రసాద్ అన్న ఈడికి దాకా వచ్చినాడు. తల్లి ఆశీర్వచనం చాలా గొప్పది. అందులో గృహలక్ష్మి అమ్మగారు ఎప్పుడు కూడా పిల్లల పట్ల ఆప్యాయంగా ఉంటూ మరి తన వయసు రీత్యా ఎవరికైనా తప్పదు కాబట్టి ఆ వయసు రీత్యా పరమపదించినారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశీర్వచనం ఎప్పుడు పిల్లలందరిపైన ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తాను. తల్లి.